రైతాంగాన్ని మరి భారతదేశంలో వెన్నెముకలాగా చూస్తారు. అలాంటి రైతులకి మంచి పరిస్థితులు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు పెద్దల గౌరవనీయులు మరి ఇక్కడ రెండు రాష్ట్రాలు ఉన్నప్పటి నుంచి సీనియర్ నాయకులుగా తెలుగుదేశం పార్టీ మరి ఎన్టీ రామారావు గారి కాలం నుంచి ఆయనకు కూడా సలహాలు ఇచ్చే పెద్ద ఆయనగా మరి ప్రస్తుత క్యాబినెట్ మినిస్టర్గా మనందరి మధ్యన ఎప్పుడు మనకు ఆశీస్సులు ఇస్తూ మన కష్ట సుఖాల్లో భాగం కల్పించుకుంటూ మరి పెద్దల గౌరవనీయులు ఫరూక్ అన్న గారికి మరి వారి ఆశీస్సులతో మరి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న హరి అన్న గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు మన ఎక్స్ ఎమ్మెల్యే గారు మరి యూత్గా ఉండి అనేక విధాల నంద్యాలలో డెవలప్మెంట్స్ అందించిన భూమా బ్రహ్మానందరెడ్డి అన్న గారికి, అట్లాగే పెద్దలు గౌరవనీయులు మరి అడ్వకేట్ సీనియర్ నాయకులు రామచంద్ర సార్ సార్ గారికి.